ఏపీ మరియు టిఎస్ ఈ రెండు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ సమయంలో ఈ వరి రైతన్నులు వచ్చేసి vari naru అనేది పోస్తున్నారండి. ఈ వరి నారుని మనం ఎంత ఎక్కువ ఆరోగ్యంగా కాపాడుకుంటే మనకు అంత ఎక్కువ దిగుబడులు వచ్చే అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయండి. ఎందుకని అంటే ఆరోగ్యకరమైన ఆ నారుని మనము ప్రధాన ఈ భూమిలో మనము వరి నాట్లుగా వేసుకున్నప్పుడు మనకు ఆ vari naru అనేది వెంటనే నాటుకుంటుంది. అలాగే మంచి పిలకలు రావటానికి, మంచి గ్రోత్ రావటానికి ఆ vari naru అనేది ఎక్కువగా ఉపయోగపడుతుందండి. అయితే చాలా వరకు చూసుకున్నట్లయితే ఈ రైతన్నలు వచ్చేసి ఈ వరి నారు మడులల్లో వచ్చేసి ఎక్కువగా ఎన్పికే లేదా ఎస్ఎస్పి, డిఏపి ఇలాంటి ఎరువులు మాత్రమే వేస్తూ ఉంటారండి. అయితే మనం వేస్తున్నటువంటి ఎరువులలో seaweed మరియు humic acid కూడా మనం కలిపి వేసుకున్నట్లయితే ఈ vari naru అనేది మంచి ఆరోగ్యంగా ఉంటుందంటే ఈ వరి నారుకు వచ్చేసి రోగ నిరోధక శక్తి అనేది ఎక్కువగా పెరిగి ఈ vari naru అనేది మంచి బలంగా పెరగటానికి seaweed మరియు humic acid అనేటివి ఎక్కువగా ఉపయోగపడతాయి. వీటిని మనము వాడుకోవడం ద్వారా ఈ భూమిలో పిహెచ్ వాల్యూ, ఈ కర్బన శాతం అనేది కూడా ఎక్కువ పెరగటానికి కూడా ఈ seaweed మరియు humic acid అనేటివి ఇవి ఉపయోగపడతాయండి. ఈ seaweed, ఈ హ్యూమిక్ వచ్చేసి మనము ఈ మొలక వేసే ముందు మనం దుక్కిలో అయినా వేసుకోవచ్చు, లేదంటే మనము ఈ మొలక వేసిన ఒక 12 రోజులు అయినా ఆ తర్వాత కూడా వీటిని మనము వేసుకోవచ్చు. ఈ seaweed మరియు humic acid వాడుకోవడం ద్వారా మంచి వేరు వ్యవస్థ అనేది వస్తుంది. అలాగే మంచి జర్మినేషన్ రావటానికి కూడా ఈ seaweed మరియు humic acid అనేది ఉపయోగపడుతుందండి. ప్రతి రైతన్న ఖచ్చితంగా ఈ నారు మడులల్లో వచ్చేసి seaweed మరియు humic acid కనుక వేసుకున్నట్లయితే మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి.